నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను CARE Hospitals బంజారా హిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. బీపీ తగ్గించడానికి ఏమేం చేయాలి, ఏం మందులు వాడాలి అనేది కామన్గా అడిగే ప్రశ్న. సో ఎవరికైతే బీపీ ఉంటుందో వాళ్ళకి ముందుగానే మందులు తీసుకోవాల్సిన అవసరం లేదు. బీపీ తగ్గడానికి మందులు లేకుండా కూడా వేరే ప్రయత్నాలు చేయొచ్చు. ముఖ్యంగా దాంట్లో జీవనశైలిలో మార్పులు, ఆహార నియ నియమాలు. ఆహారంలో ముఖ్యంగా సాల్ట్ ఇంటేక్, ఉప్పు ఆ, తీసుకునే పద్ధతులు మనం మార్చుకుంటే బీపీ తగ్గే అవకాశం ఉంటుంది. జనరల్గా సాల్ట్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉంటుంది. కొన్ని పదార్థాల్లో ఉప్పు సాధారణంగా ఎక్కువగా ఉంటుంది. మనం తీసుకునే పచ్చళ్ళు, కెచప్స్, పాపడ్ లాంటి ఆహార పదార్థాలు తక్కువ తీసుకోవడం ద్వారా బీపీ నెమ్మదిగా నియంత్రణలోకి వస్తుంది. అలాగే జీవనశైలిలో మార్పులు, ఫిజికల్ యాక్టివిటీ చేయడం ద్వారా ఒక వ్యక్తికి ten to twenty millimeters B P తగ్గే అవకాశం ఉంది. ఈ రెండు కాంబినేషన్లో చేసినప్పుడు చాలామందికి లోవర్ సైడ్లో ఉంటే బీపీ మందు లేకుండానే బీపీని నియంత్రణలో పెట్టుకోవచ్చు. కొంతమందిలో ఇవన్నీ చేస్తున్నప్పటికీను ఒకవేళ బీపీ ఎక్కువగా ఉంటే అప్పుడు మందులు సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ జీవనశైలి మార్పులు అండ్ ఆహార నియమాల వల్ల బీపీని అదుపులో పెట్టుకునే అవకాశం ఉంటుంది. Thank you.